ఎన్ని ప్రయత్నాలు చేసినా జీవితంలో మీరు ఉన్నతంగా ఎదగలేకపోతున్నారా? మీరు కోరుకున్న ఆశయాన్ని మీరు ఛేదించలేకపోతున్నారా? ఒక్కసారి కేరళ సంఖ్యా జ్యోతిషాన్ని సందర్శించండి, మీ జీవితం అద్భుతంగా మారి తీరుతుంది.
ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మీరు దేనిని మేనిఫెస్ట్ చేయాలన్నా మీకు కావాల్సింది మనశ్శాంతి, సంతృప్తి. మరి రెండు ఎక్కడ దొరుకుతాయి మనకి? సహజంగా ఈ పాటికి అందరికీ సందేహం వస్తుంది, ఎక్కడ దొరుకుతాయి అంటే మన ఆలోచన బట్టే మనకి ఈ రెండు దొరుకుతాయి. మరి ప్రతి వ్యక్తి కూడా ఎప్పుడు ఏదో కావాలి కావాలి అని చెప్పి యూనివర్స్తో లేక మీరు నమ్మిన దైవానికో మేనిఫెస్ట్ చేస్తూ ఉంటాం, కానీ అవలేదు అని చెప్పి నిరాశ పడుతూ ఉంటాం. అలాగే కుటుంబంలో ఎప్పుడు కలహాలతో భార్యాభర్తల నడుము కావచ్చు, కుటుంబ సభ్యుల మధ్యన కావచ్చు, ఎప్పుడూ ఏదో ఒక కలహాలతో ఇబ్బందులు పడుతూనే ఉంటారు. ఇలా ఉన్నప్పుడు మీకు మనశ్శాంతి ఎక్కడి నుంచి వస్తుంది? సంతృప్తి మీకు ఉంటుందా? ఈ రెండు కావాలి అంటే చంద్ర భగవానుడి యొక్క అనుగ్రహం కావాలి. మీ ఆలోచన మారాలి, దానితో పాటుగా చంద్రుడి యొక్క అనుగ్రహం కావాలి. మనసు కారకుడైన చంద్రుడు మనకి ప్రసన్నం అవ్వాలి అంటే ఎక్కువగా పరమేశ్వరుణ్ణి ధ్యానం చేస్తూ ఉండాలి. దీనితో పాటుగా శివాలయాల్లో బియ్యాన్ని దానం చేస్తూ ఉండాలి. అన్నదాన కార్యక్రమాలు ఎక్కడ జరిగినప్పటికీ కూడా బియ్యాన్ని దానం చేస్తూ ఉన్నా కూడా విశేష ఫలితం కలుగుతుంది. దీనితో పాటుగా మీరు మంచినీటి దానాన్ని చేస్తూ ఉండాలి. ఎవరైతే మంచినీరుని దానం చేస్తూ ఉంటారో వారికి చంద్ర భగవానుడి యొక్క అనుగ్రహం కలిగి తీరుతుంది. చంద్రుడు మనసు కారకుడు. ఎవరికైతే మనశ్శాంతి ఉంటుందో దేనినైనా ఈజీగా మేనిఫెస్ట్ చేయగలుగుతారు. డబ్బు కావాలి, లేక ఇల్లు కావాలి, కారు కావాలి, కుటుంబంలో సఖ్యత కావాలి అని చెప్పి ప్రతిరోజు మీరు చేస్తున్న మేనిఫెస్టో ఈజీగా మీకు ఫలించాలి అంటే చంద్ర భగవానుడి యొక్క అనుకూలత కూడా మీకు కలగాలి. అది కలగాలి అంటే మీరు ఇలాంటి దానాలు చేయాలి. law of attraction ప్రకారం టెన్ పర్సెంట్ మనం చారిటీ చేయమని చెప్తున్నాం. ముఖ్యంగా ఎలాంటి ఇబ్బందులు పడుతున్న వారు ఈ చారిటీ ఈ విధంగా చేయండి. మీకు ఈజీగా మీరు ఏ సంకల్పం తీసుకుంటే ఆ సంకల్పం ఈజీగా మేనిఫెస్ట్ చేయగలుగుతారు. ముఖ్యంగా మనశ్శాంతి ఉంటుంది. ఏ వ్యక్తి అయినా సరే ఉన్నతంగా ఎదగాలి అంటే జీవితంలో ముఖ్యంగా కావాల్సింది మనశ్శాంతి, సంతృప్తి. ఆ రెండు రావాలి అంటే మీరు చంద్ర భగవానుడి యొక్క అనుగ్రహం కలిగేలాగా ఈ దాన ధర్మాలు చేసినట్లయితే ఈజీగా మీరు అనుకున్న కోరికలు తీర్చుకోగలుగుతారు. మరి మీకు నమ్మకం ఉంటే ఆచరించి చూడండి, దాని ఫలితం ఏమిటనేది మీకే అర్థమవుతుంది. ఎంతో మంది ఇలా సమస్యలతో వచ్చి మా దగ్గరికి వచ్చినప్పుడు వారి జాతక చక్రంలో ఉన్న సమస్యలను వివరించి దేని వల్ల వచ్చినవి, ఎలాంటి రెమెడీస్ పాటిస్తే మీరు జీవితంలో ఈ సమస్యల నుంచి బయటపడతారో వివరించి వారితో ఆ రెమెడీస్ చేయించడం వల్ల వారి జీవితంలో ఫైనాన్షియల్గా ఎదిగారు, మనశ్శాంతి కలిగింది, బంధాల మధ్యన సఖ్యత ఏర్పడింది. ఇలా ఏ సమస్య ఉన్నప్పటికీ కూడా ఏకైక పరిష్కారం ఈ కేరళ సంఖ్య జ్యోతిష్యం అని మేము చెప్తూ ఉన్నాం. అలాగే సక్సెస్ అయిన వాళ్ళ వీడియోలు మీకు చూపిస్తూ ఉన్నాం. మరి సమస్య ఉందని బాధపడకుండా ఒక్కసారి కేరళ సంఖ్య జ్యోతిషాన్ని సందర్శించి చూడండి. మీ జీవితంలో కూడా అలాంటి అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఒకవేళ రాలేకపోతే మేము చెప్పిన రెమెడీస్ యూట్యూబ్లో చూసి చేసినప్పటికీ కూడా మీకు తప్పకుండా ఫలితాలు వచ్చి తీరుతాయి. మనశ్శాంతి లేకపోవటానికి మరో కారణం ఏమిటి అని అంటే ఇంట్లో తరచూ గొడవలు అవ్వటమే. కాబట్టి ఇలా ఎందుకు గొడవలు అవుతూ ఉన్నాయంటే మన పూర్వీకులు అంటే కాలం చేసిన పెద్దల యొక్క ఆత్మ ఘోషిస్తూ ఉంటే ఆ ఇంట్లో మనశ్శాంతి ఉండదు. ప్రతినిత్యం భార్యాభర్తల నడుము కానీ కుటుంబ సభ్యుల మధ్య కానీ తరచూ గొడవలు అవుతూ ఉంటాయి. అలా గొడవలు అవుతూ ఉంటే మీరు చేయవలసిన ఈ చిన్న రెమెడీ ఏమిటి అని అంటే మనం చెప్పుకున్న రెమెడీ చేస్తూ ఈ రెమెడీ కూడా ఆచరిస్తే సంపూర్ణ ఫలితం మీకు వచ్చి తీరుతుంది. తిలలు దానం ఇవ్వాలి అంటే నల్ల నువ్వులని కేజీ పావు సద్బ్రాహ్మణుడికి దక్షిణ పెట్టి దానం చేయాలి. ఇది మీ జన్మ నక్షత్రం రోజున కానీ అమావాస్య రోజున కానీ, ముఖ్యంగా మీరు పుట్టిన నక్షత్రం రోజున కావచ్చు లేక అమావాస్య రోజు కావచ్చు, ఈ తిలలు కేజీ పావు తీసుకుని అంటే నల్ల నువ్వులు కేజీ పావు తీసుకుని దక్షిణ పెట్టి సద్బ్రాహ్మణుడికి దానంగా ఇవ్వండి. ఇలా అవకాశం ఉన్నన్ని సార్లు చేసిన ఎడల పూర్వీకులు ఆత్మ శాంతిస్తుంది. ఎప్పుడైతే పూర్వీకుల తిథుల రోజున కూడా ఈ యొక్క క్రియ చేయవచ్చు. చాలా మంది తిథులు మర్చిపోతూ ఉన్నారు, కొంతకాలం గడిచినాక చేయకుండా వదిలేస్తూ ఉన్న వారు కూడా చాలా మంది ఉంటూ ఉంటారు. అలాంటి వారి ఇంట తరచు గొడవలు అవుతూ ఉంటాయి, మనశ్శాంతి ఉండదు. కాబట్టి మీరు అలాంటివి కనుక మీకు జరుగుతూ ఉంటే ఈ తిలలు మీరు దానంగా ఇస్తే వెంటనే మీకు ఆ సమస్యల నుంచి బయటపడగలుగుతారు. ఇంట్లో మనశ్శాంతి ఏర్పడుతుంది, ఇంట్లో ప్రశాంతత వచ్చి తీరుతుంది. ఎప్పుడైతే మీ మనసు ప్రశాంతంగా ఉంటుందో మీరు చేస్తున్న వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో మనస్సు పెట్టి చేయగలుగుతారు. ఎప్పుడైతే మీరు మనసు పెట్టి చేయటం మొదలు పెట్టారో మీకు విజయం వరించి తీరుతుంది. దీనితో పాటుగా సూర్యోదయానికి ముందుగా ప్రతి వ్యక్తి నిద్ర లేవాలి. ప్రతినిత్యం పంచభూతాలతో, యూనివర్స్తో, మీరు నమ్మిన దైవంతో, మీ కుల దేవతతో మమేకమవుతూ మీ సమస్యలు తీరిపోయినట్లుగా, మీరు కోరుకున్న కోరికలు మీకు నెరవేరిపోయినట్లుగా ధ్యానం చేస్తూ మేనిఫెస్ట్ చేయాలి. ఎవరైతే ఈ విధంగా ధ్యానం చేసిన తర్వాత మేనిఫెస్ట్ చేస్తారో వారికి ఈజీగా వారి సమస్యలు తీరుతాయి. వారు కోరుకున్న జీవితం వారికి వచ్చి తీరుతుంది. చేసి చూడండి, దాని ఫలితం మీకే అర్థమవుతుంది.
మా పేరు జవహర్ నరసింహారావు, మాది కిరాణా షాప్, మాది బండిపల్లి రోడ్లో. ఇట్లా మా అమ్మాయి వివాహం గురించి కొద్దిగా లేట్ అవుతున్న ఉద్దేశంతో మా jkr దగ్గరికి రావడం జరిగింది. jkr దగ్గరికి వస్తే ఆయన సలహా మేరకు, ఆయన చెప్పిన అన్ని కూడా సూచనల మేరకు పూజా కార్యక్రమం అయితే ఆయన ఇచ్చిన ఆ పేరు మార్పుడు చెప్పడం చెందడం అవన్నీ కూడా అలాంటివన్నీ కూడా వాళ్ళు పాప కూడా బాగా సక్సెస్గా చేసింది. చేసిన కార్యక్రమం మొదలుపెట్టిన మూడు నెలలలోపే వివాహం సంబంధం కుదరటం, ఒక రెండు నెలలనే మళ్ళీ తర్వాత వివాహం జరిపించడం జరిగింది. అట్లాగే ఏదైనా అవసరమైతే అట్లాగే మనకు తెలిసిన వాళ్ళు కూడా ఇలా పలానా చోటకి వెళ్ళండి, వెళ్తే బాగానే చెప్తున్నారు, లేక వెళ్ళని చెప్పి నేను చాలా మందిని పంపించడం కూడా జరిగింది. ఎవరైనా ఇబ్బంది ఉన్నా ఏదైనా మ్యారేజ్ విషయంలో కానీ ఇంకో రకంగా కానీ ఆస్తి పరంగా కానీ ఏ రకమైన సరే ఇబ్బంది ఉన్నవాళ్ళు వచ్చి కలిస్తే దాన్ని తగు సూచన చేసి అది ఏ రకంగా చేస్తే బాగుంటుందో దాన్ని సరైన సజెషన్ ఇచ్చి ఆయన శాయశక్తులా కృషి చేసి ఇస్తారని హామీ చేస్తారని చెప్పి తెలియపరుస్తున్నాను.